మీరు చేసి పెట్టండి సరిపోతుంది. <laughs> సారీ అండి, నేను ఇలా చెప్పానని ఏమనుకో. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ నాతో అలా ట్రావెల్ చేస్తూ ఉన్నారండి. అలానే ప్రతిరోజు మీరు పెట్టే కామెంట్స్ని నేను చూసుకుంటాను, ప్రతిరోజు చదువుకుంటానండి. మరుసటి రోజు వీడియో చేసే శక్తిని ఇచ్చేది మాత్రం మీ కామెంట్సే. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఎందుకంటే ఇది కామెంట్స్ అని కూడా నేను అననండి, మీతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం అని అనుకుంటాను. నాతో మాట్లాడుతున్నట్లుగానే నేను భావిస్తూ ఉంటాను అనమాట అండి. అలానే వందల్లో వస్తాయి ప్రతిరోజు కూడా కామెంట్స్, ఒక్కో రోజు అయితే వేలల్లో కూడా వస్తాయండి. అన్నిటికీ అక్కడ నేను సమాధానం చెప్పటం వీలవదు. చదివిన గుర్తుగా మాత్రం మీ అందరికీ హార్ట్ ఇస్తూ ఉంటాను కదా. అలానే ఒకళ్ళిద్దరు పెడుతూ ఉంటారు, అమ్మ నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పలేదు అని చెప్పి. అంటే నేను ఏదన్నా హార్ట్ ఇచ్చాను అనుకోండి, అది మళ్ళీ నాకు రిపీట్ కనపడదు. ఎందుకంటే మేము యూట్యూబ్లో చూడం, వైటీలో చూస్తామన్నమాట. ఎప్పుడైతే మేము రెస్పాండ్ అయ్యామో ఆ రెస్పాండ్ అయిన కామెంట్స్ మళ్ళీ మాకు కనపడవు అనమాట. అందులో వీలైతే అక్కడ సమాధానం చెప్తాను. నాకు టైప్ చేయటం అంత బాగా రాదండి, టైం పడుతుంది కూడా. పైగా వందల్లో ఉండే కామెంట్స్ని ఇట్లా చూసుకుంటూ నేను చదువుకుంటూ హార్ట్ ఇచ్చేసేస్తూ ఉంటాను అనమాట అండి. చాలామంది మెసేజ్లు టికి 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 కొట్టేస్తూ ఉంటారు. నాకు అలా మెసేజ్ కొట్టడం రాదు, వాయిస్ చెప్పటం ఇవి కూడా అంటే మనం ఆన్సర్ ఒక్క ముక్కలో చెప్పేయలేం కదా, అందుకనమాట అండి. అట్లానే కొన్ని కమెంట్స్కి మాత్రం నేను సమాధానం చెప్తానండి. నేను చెప్పేది కూడా మీ అందరూ ఎంజాయ్ చేస్తారు కదండి. అలానే నేను ఇలా వీడియోస్ చేయటానికి కూడా కారణం ఏంటంటే, దేన్నైనా ఈజీగా తీసుకుని సమాధానం చెప్తూ ఉంటాను కదా, అది మీరు అలవాటు చేసుకుంటారనే ఉద్దేశంతో ఒకటికి రెండు సార్లు ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాను. నిజానికి నేను చాలా ఎంజాయ్ చేస్తానండి. ఎవరన్నా అనుకోవచ్చు పాజిటివ్గా కమెంట్ పెడితే మీరేమి వీడియో చెయ్యరు, నెగిటివ్గా అయితే వీడియో చేస్తారు అని. ఏమండి, మనకి వచ్చేవి వందల సంఖ్యలో వేల సంఖ్యలో కామెంట్స్ అన్నీ కూడా పాజిటివ్గానే ఉంటాయి కదా అని నేను నేను వాటికి కామెంట్ చేశాను అనుకోండి. ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి, అమ్మా మీరు చాలా బాగున్నారు, అమ్మ మీ చీర చాలా బాగుంది, మీ అమ్మాయిలు ఇట్లా చేశారు బాగుంది, లేదా మీరు వంట చేశారు బాగుంది, నాన్నగారు మీరు బాగున్నారు, ఇట్లా అన్నీ చదువుతున్నాం అనుకోండి, ఎలా ఉంటుందండి? అవన్నీ నాకు సంబంధించినవండి, నేను చదువుకుని ఆనందపడటానికి అంతే కదండి. నేను చదువుకుని శక్తి తెచ్చుకోవటానికి. అదంతా బూస్ట్ అండి నాకు. బూస్టు, హార్లిక్స్ ఇటువంటివన్నీ అనమాట, ప్రోటీన్ షేకు అలాంటివన్నీ మీ కామెంట్స్. నేను కామెంట్స్ అని కూడా అననండి, చెప్పాను కదా, మీతో మాట్లాడే అవకాశం ఆ విధంగా కలిగింది అని అనుకుంటాను. అలానే ఒకటి అర కామెంట్స్కి ఏదన్నా సమాధానం చెప్పాలనిపిస్తే మాత్రం ఇలా బుక్లో రాసుకుంటాను కదా. ఇదేంటి బుక్ మారింది అనుకుంటున్నారా? సో షాపులకి దస్త్రం పెట్టుకుని కొత్త బుక్స్ ఓపెన్ చేస్తారు చూడండి, అలాగే నేను కూడా కొత్త పుస్తకం ఓపెన్ చేశానండి. <laughs> అలా నేను రాసుకున్నాయి కొన్నిటికి సమాధానం చెబుదామని అనుకుంటున్నాను అనమాట. వీరెవరో రాశారు, ఏ పండుగైనా అయిపోయిన తర్వాత అంటే పాచిపోయిన టైప్లో పెడతారు, చాలాసార్లు అనిపించింది, ఇప్పుడు చెప్పకుండా ఉండలేకపోయా. వెన్స్డే అయితే ఈరోజు ఫ్రైడే, ఈరోజు శ్రీరామనవమి అంటే ఎలా? శ్రీరామనవమి రోజు అంటే అంత అనిపించదు, ఫ్రెష్ వీడియో అనిపిస్తుంది. ఇది ఏ వీడియోకో మీకు అర్థమై ఉంటుందండి. శ్రీరామనవమి వీడియో నేను లేటుగా ఫ్రైడే నాడు పోస్ట్ చేశానంట. దానికి ఆవిడ పెట్టిన కామెంట్ అనమాట అండి. ఏమండి, శ్రీరామనవమి రోజు కళ్యాణం, స్వామివారి కళ్యాణం నేను ఇంట్లో చాలా బాగా చేసుకున్నానండి. ఆ రోజు ఒక చిన్న సైజు పెళ్లిలాగా ఇంట్లో అందరికీ భోజనాలు పెట్టుకుని కళ్యాణం చేసుకుని వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని నైట్ వరకు నేనంతా అలా పని చేస్తూనే ఉన్నానండి. ఏదైనా విశేషమైన పూజలు, వ్రతాలు లేదా విశేషమైన రోజులు లేదా ఫంక్షన్స్ ఇటువంటివన్నీ జరిగినప్పుడు కొంచెం లేటుగానే అప్లోడ్ చేస్తామండి. ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు వీడియో అంటే అవ్వదు కదా. దానికి కారణం ఏంటంటే నేను సింగిల్ హ్యాండ్తో తీసుకుంటానండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తూ ఉన్నాను అనమాట అండి. ప్రతి ఒక్కటి అంటే వీడియోని తీసుకునే దగ్గర నుంచి ట్రైప్యాడ్కి ఫిట్ చేసి అక్కడ పెడతా, లేదా ఎవరన్నా ఉంటే అమ్మాయి ఇలా ఇక్కడ నిలబడు ఈ ఫోన్ పుచ్చుకుని అని చెప్పి అట్లా ఏదో కష్టపడి తీసుకుంటూ ఉంటాను అనమాట. నాకు టీం లేదండి, నేనే ఓన్గా ఎడిటింగ్ చేసుకుంటాను. మరి ఇలాంటివన్నీ కార్యక్రమాలు అయిన తర్వాత కదా నేను ఎడిటింగ్కి కూర్చునేది. ఎడిటింగ్ అంటే ఏదో ఒక నిమిషంలో అరగంటలో అయిపోదండి, కొన్ని గంటలు పడుతుందన్నమాట. దానికి ఎడిటింగ్ చేసుకుని, వాయిస్ ఓవర్ చెప్పుకుని, మ్యూజిక్ యాడ్ చేసుకుని, వాటర్ మార్కు ఇటువంటివన్నీ ఉంటాయి కదండి, లోగో ఇలాంటివన్నీ యాడ్ చేసుకుని దాన్ని ఎక్స్పోర్ట్ పెట్టాలి, తర్వాత అప్లోడ్ చేయాలి. ఒక వీడియో అప్లోడ్ చేయడానికి చాలా కార్యక్రమాలు ఉంటాయండి. అందువల్ల ఏ రోజుకి ఆ రోజు వీలవదు. చాలామంది పెడుతున్నారు కదా యూట్యూబ్లో అని మీరు అడగవచ్చు. ముందే చేసి ఏదన్నా పూజ ఉందండి, వరలక్ష్మి వ్రతం, ముందు వాళ్ళ ఇంట్లో చేసి ఇదిగో ఇలా చేసుకోండి అని చెప్పి వీడియో పెడుతున్నారు. నేనెప్పుడు ఇది ఇలా చేసుకోండి అని నేను ఎప్పుడు చెప్పనండి. నేను చేసుకున్నాను వీ పూజ అని చెప్పి వీడియో పెడతాను. మీరు గమనిస్తే అర్థమవుతుంది. అలానే ఏదన్నా ఇట్లా చేసుకోండి అని చెప్పేది ఉంటే నేను కూర్చుని చెప్పటము ఇలా చేస్తాను తప్ప దాన్ని తయారు చేసి పూజ చేసి, అంటే ఒక వరలక్ష్మి వ్రతం అనుకోండి, వరలక్ష్మి వ్రతాన్ని ముందు రోజు చేసేసి వీడియో పెట్టి మళ్ళీ చేసుకోవటం ఇవన్నీ నా వల్ల అవ్వదండి. ఏ రోజు ఫంక్షనో లేదా ఏ రోజు ఆ విశేషమైన రోజో నేను అదే రోజు చేసుకుంటాను అనమాట అండి. అంటే అలా చేసేవాళ్ళని తప్పు అని నేను అంటలేదు, నాకు వీలవదు అని అంటున్నానండి. మీకు ఒకవేళ అటువంటిది కావాలి అనుకుంటే చాలామంది పెడుతూ ఉన్నారు కదా, వాటిల్లో చూసి మీరు ఫాలో అయిపోవచ్చండి.
ఓకే అండి, మీరు దాన్ని తప్పుగా తీసుకోవద్దు, ఎందుకంటే మీకు తెలియదు అనుకుంటా, అందుకనే నేను మరి ఇంకొంచెం వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి, అంతే. తర్వాత ఒకళ్ళు పెట్టారండి, ఎవరమ్మా మీరంతా అని, ఎవరీమె అని, రమ్య అంటే ఎవరు అని, ఇట్లాగా. ఇది దేనికో తెలుసా అండి, ఎవరమ్మా నువ్వు, ఎవరమ్మా మీరంతా అని పెట్టింది. అప్పుడు ఇప్పుడు అని ఒక చిన్న షార్ట్ పెట్టాను. మా వారు పెళ్లి కాకముందు, నా పెళ్లి కాకముందు ఫోటో ఇద్దరి పెట్టి ఇప్పుడు ఎలా ఉన్నామని రీసెంట్ ఫోటో పెట్టాను, అప్పుడు ఇప్పుడు నన్ను షార్ట్లో. దానికి అనమాట. ఏమండి ఇది ఎక్కడ అన్యాయం అండి, నా ఛానల్లోకి వచ్చి ఎవరమ్మా మీరు అని అడిగితే నేనేం చెప్పనండి. ఎలా ఉందంటే ఇది రోడ్డు మీద ఒక ఆయన నడుచుకుంటూ వెళ్తున్నాడండి. ఒక ఆవిడ వాళ్ళ గుమ్మ ముందు పెద్ద ముగ్గు వేసి అందంగా రంగులన్నీ తీర్చిదిద్దుతుంది. ఆగి, ఏమ్మా ఆగు, ఏంటి నీకు పని పాటు ఏమీ లేదా, నువ్వెవరు, ఇక్కడ ముగ్గేస్తున్నావేంటి అని అడిగారు అనుకోండి. ఆవిడ ఏం చేస్తుంది, ఈయన్ని ఎగాదిగా చూస్తుంది. బాబు నా ఇంటి ముందు నేను ముగ్గేసుకుంటే నీకేంటి ఇబ్బంది, వెళ్ళెళ్ళు అంటది కదా. అలానే ఉందండి ఇది. అలానే ఎవరమ్మా మీరంతా అన్నానంటే నా పుట్టు పూర్వోత్తరాలన్నీ చెప్పడానికి అక్కడ ప్లేస్ లేదండి, వన్ మినిటే షార్ట్ షార్ట్లో నేను ఆ వివరాలన్నీ చెప్పలేనండి. కొత్తగా వచ్చిన వాళ్ళకి, నాతో ట్రావెల్ చేసే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను ఎవరో ఏంటో అందరికీ తెలుసు, పర్వాలేదండి. అంటే ఇలాంటివి కొన్ని నవ్వు తెప్పిస్తూ ఉంటాయి అనమాట, అందుకని నేను చెప్తూ ఉన్నానండి, అంతే, జోక మరోలా కాదులేండి. సరే, ఇలానే కాకుండా ఇప్పుడు నేను శారీస్ చూపిస్తూ షాపుకి వెళ్ళి అటువంటి వాటికి తరచూ వచ్చే ఒక కామెంట్ ఉంటుందండి, మీరేమో అన్ని రకాల చీరలు చూపిస్తారు కానీ మేము వెళ్తే కొన్నే చూపిస్తున్నారు, అలా మీరు చెప్పకండి అని ఒక ఆవిడ పెట్టారు. ఈ కామెంట్ దేనికంటే, నేను రెండు వందల రకాల కాటన్ చీరలు శతమానం సిల్క్స్లో పెట్టారు అని చెప్పి ఒక వీడియో చేశాను. చాలా బాగున్నాయండి, బాగున్నాయి మాత్రమే మీకు చూపించాను. రెండు వందల రకాలు నేను మీకు చూపించలేదు, నాకు నచ్చినవి బాగున్నాయి వివరంగా చెప్తూ చూపించాను కదా, దానికి అనమాట ఈ కామెంట్. ఏమంటే మాలాంటి యూట్యూబర్స్ని పిలిచారనుకోండి, షాప్ వాళ్ళు ఇన్వైట్ చేస్తారు, ఏమంటే ఇలా మేము రెండు వందల రకాల కాటన్ చీరలు పెట్టాము, మీరు వచ్చి చూసి మీ ఫ్యామిలీ అందరికీ చెప్పండి అనే కదా పిలుస్తారు. అలా మేము వెళ్తాము, నాకు నచ్చిన చీరల్ని మీకు చూపిస్తాను. ఆ చీరల్ని కూడా చక్కగా ఇట్లా మీద వేసుకుని కూడా నేను ఒక్కో చీర చూపిస్తానండి. ఎందుకంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి నేను చీరని ఎలా చూపించి, ఈ చీర అండి ఇదండి, దీని డిజైన్ ఇదండి అని చెప్తే అర్థం కాదు కదా. అందుకని షాప్ వాళ్ళు కూడా, అమ్మ మీరు వేసుకోండి, మీరు శారీ వేసుకుంటే మీరు వేసుకున్న ప్రతి చీర బాగుంది అని అంటారు. మీరు షాప్ వాళ్ళు ఎలానే చెప్తారండి అంటా నేను. కాదండి, మీరు కూడా కామెంట్స్లో పెడుతూ ఉంటారు కదా, మీ అందరికీ చాలా thanks అండి. అట్లా మీద వేసుకుని చూపిస్తాను కదా, ఈ కలర్ ఉంది, ఈ డిజైన్ ఉంది, ఈ కాస్ట్ ఉంది, ఈ మెటీరియల్ ఇది బాగుంది, మీరు తీసుకోండి మీకు కావాలంటే ఇట్లా అని చెప్తూ ఉంటాను.
సపోజ్ రెండు వందల రకాలు అక్కడ పెట్టారంట అని చెప్పి ఎవరన్నా వెళ్ళి ఆవిడ చెప్పారు రెండు వందల రకాలు ఉన్నాయంట నాకు చూపించండి అని అంటే షాపు వాళ్ళు ఏమైపోవాలండి? ఎందుకంటే ఉదయం వచ్చిన వాళ్ళు రాత్రి వరకు అలా వర్క్ చేస్తూనే ఉంటారు, జీతం కోసమే అనుకోండి. కానీ వాళ్ళ కష్టాన్ని కూడా మనం గుర్తెరగాలి కదండి. అందుకనే షాపుకు వెళ్ళంగానే మీకు ఏం కావాలండి అని అడుగుతారు. ఒక షాపులో ఒక వెయ్యి రకాలు ఉంటాయండి, అవన్నీ మనకి చూపించాలని లేదు కదా. సపోజ్ పట్టు చీరకి వెళ్ళాం, పట్టు చీరలో వేల రకాలు ఉంటాయండి, అవన్నీ చూపిస్తారా మనకి? మీరని కాదండి, నేనైనా పర్టికులర్గా ఏదన్నా షాప్కి వెళ్ళి శారీస్ కోసం వెళ్ళాను అనుకోండి, నాకేమన్నా అన్ని రకాలు చూపిస్తారని అనుకుంటున్నారా? లేదండి, మాకైనా అంతే, మేమేం కొనుక్కోవాలో అవి మాత్రమే చూపిస్తారు. కాకపోతే మా యూట్యూబర్స్ని పిలిచినప్పుడు మేము వీడియోలో పెట్టామనుకోండి, మీ అందరికీ తెలుస్తాయి అనే ఉద్దేశంతో అందరికీ కొంచెం వివరంగా చెప్తారనమాట అండి షాప్ వాళ్ళు. అంతే తేడా అండి. నేను ఎప్పుడు మీ అందరికీ gold కొనుక్కోమని అలాగా సలహా చెప్తూ వీడియోలు చేస్తూ ఉంటాను కదా. మరి ఈవిడికి లేదా వీరికి ఎలా అర్థమైందో నాకు తెలియదండి, వీరు ఎలా పెట్టారో చూడండి. మీరు ఒక వీడియోలో ఆడపిల్లలు ఉన్నవాళ్ళు gold కొనుక్కోండి అన్నారు కదా, అంటే మీ కూతుళ్ళకి ఆడపిల్లలు లేరు కదా, వాళ్ళని కొనుక్కోవద్దు అని చెప్తారా? అందరికీ డబ్బులు అవసరమే ఆంటీ, అలాగే gold కూడా అందరికీ అవసరమే అని పెట్టింది. అలానే నెక్స్ట్ ఇంకొకటి అనమాట, ఆవిడ మాటలు విని వదిలేయాలి, అన్నీ పాటించకూడదు, పిల్లలు ఉన్నవాళ్ళు gold కొనుక్కోవాలి అంది. పిల్లలు లేని వాళ్ళని ఓల్డేజ్లో ఎవరు చూస్తారు, ఈవిడ చూస్తుందా అని ఒక స్మైలీ నవ్వుతూ. gold ఉంటే భరోసాగా ఉంటుంది, మీకు డబ్బులు ఎందుకు అంటే అంత కోపం వచ్చిందో. మీ రమ్యకి కూడా పిల్లలు లేనట్టే, ఒక బిడ్డ బిడ్డ కాదు, ఒక కన్ను కన్ను కాదు అని పెద్దలు ఏనాడో చెప్పారు. మరి మీ రమ్యకి ఎందుకు gold? అమ్మ నేను ఏం చెప్పానురా, మీకు ఏం అర్థమైందిరా తల్లి? అందరినీ gold కొనుక్కోమని చెప్తున్నాను. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు మరింత ముందు జాగ్రత్తగా కొనుక్కోండి అని చెప్తాను. ఎందుకంటే మన ప్రాంతంలో మరి బాలతోడుగానే ఉంటుందండి, అంతో ఇంతో బంగారం ఇచ్చి పెళ్లి చేయాల్సి ఉంటుంది. మన సిస్టమ్, మన సాంప్రదాయం అలా ఉంది కదా. అప్పటికప్పుడు కొనుక్కునే కన్నా ముందు నుంచే జాగ్రత్త చేసి gold కొనుక్కోండి అని చెప్తూ ఉంటాను. అంతే తప్ప ఆడపిల్లలు లేని వాళ్ళు మీరు కొనుక్కోవద్దు అని నేను ఎప్పుడు చెప్పలేదండి. అయ్యో అందరినీ కొనుక్కోండి అని చెప్తాను. ఎందుకంటే ఆస్తులు కానీ పెద్ద పెద్ద అవసరాలకు కానీ ఉపయోగపడేది బంగారమే. అందుకని గోల్డ్ని కూడా జాగ్రత్త చేసుకోండి అని చెప్తాను. మీకు ఎలా అర్థమైందో తెలియదు. పైగా దానికిను రమ్య బిడ్డలకి ఏంటమ్మా సంబంధం? ఇప్పుడు అందరూ ఒక్కొక్క బిడ్డనే కంటున్నారు, ఏమో రమ్య ఇంకో బిడ్డని కంటుందేమో, ఎందుకు అంత మాటలు అలాంటివి చెడ్డ మాటలు ఎందుకమ్మా? ఆంటీ అని అంటున్నావు కాబట్టి నువ్వు చిన్నదానివనే అర్థమవుతోంది, తప్పు కదా అలాంటి మాటలు మాట్లాడొచ్చా? మీకు నచ్చలేదనుకోండి వదిలేయండి.
మీకు నచ్చిందనుకోండి, మీరు కూడా పది మందికి చెప్పండి. నాకు ఒక ప్లాట్ఫామ్ ఉన్నది, నేను చెప్తే ఏ ఒక్కరన్నా కొనుక్కుంటే నేను సంతోషపడతాననే ఉద్దేశంతో నేను తరచూ మీకు చెప్తూ ఉంటాను. మా కుటుంబ సభ్యులకి ఎలా చెప్తానో మీకు కూడా అలానే చెప్తాను. కొందరు అలా కామెంట్ చేస్తుంటే నాకు నవ్వు వస్తుంది అనమాట. అరే వీళ్ళకి నేను చెప్పింది ఏంటి, వీళ్ళకి అర్థమైంది ఏంటి అని చెప్పి. అలానే ఈవిడెవరో పెట్టారు, ఇది దేవుడి గదే, ఫంక్షన్ హాల్ లాగా ఉన్నది. దేవుడి గది అంటే ప్రశాంతంగా ఉండాలి, మీ దేవుడి గది గందరగోళంగా ఉంది, నాకు అసలు నచ్చలేదు. ఏమండి, నేను ఇలాంటి పూజ గదిని కట్టుకోవాలని ఎన్నో కలలు కన్నానండి. నా మనసుకి నచ్చినట్లుగా నాకు నచ్చినట్లుగా కట్టుకున్నాను. అసలు యూట్యూబ్లో పూజ గదులు చూస్తుంటే నాకు ఎంత ఆనందం వేస్తుందోనండి. చాలామంది అద్దాలతో చక్కగా డెకరేషన్ చేసి అట్లా చే కట్టించుకుంటున్నారు కదా. నా ఐడియల్ పూజ గది మాత్రం ఇదేనండి. మీలో కొందరికి నచ్చకపోవచ్చు, ఎందుకంటే మీరు నా పూజ గదిలో మీరు గమనిస్తే అర్థమవుతుంది. పూజ గట్టు, విగ్రహాలు, దీపాలు పెట్టుకునేవి, ఇవి తప్ప ఇంకా వేరే డెకరేషన్ అంటూ ఏమీ ఉండవు. ఆ విగ్రహాలు బాగా కనపడటానికి నాకు వేరే మార్గం ఏమి కనపడక లైట్లు పెట్టుకుంటానండి. సీరియల్ లైట్లు పెడతాను, ఎందుకంటే నాకు బాగానే కనిపిస్తాయి విగ్రహాలు. వీడియో తీసేటప్పుడు మీకు లైటింగ్ సరిపోదు అని చెప్పి ఆ లైటింగ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు అసలు ఆ దీపాలు కూడా తీసేస్తాను, ఆ సీరియల్ లైట్లు కూడా తీసేస్తాను.
అన్నిటికీ మించి మా పూజా మందిరంలో ఉదయమే సూర్యకిరణాలు అలాగ పూజ గదిలో పడేటప్పుడు పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఇలా ఉదయమే సూర్యకిరణాలు, పౌర్ణమప్పుడు చంద్ర కిరణాలు కాదు కానీ చంద్రుడు కనిపించే విధంగా నేను కూర్చుని పూజ చేసుకుంటుంటే కిటికీలోంచి చంద్రుడు కనిపించే విధంగా పెద్ద కిటికీని ఏర్పాటు చేసుకున్నానండి. ఇక్కడ అద్దం ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఆ కిటికీ కూడా తీస్తూ ఉంటాను. ఉదయమే సూర్యకిరణాలు పడేటప్పుడైతే అండి నిజంగా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ముందు వెంకటేశ్వర స్వామి మీద, తర్వాత లక్ష్మీదేవి మీద, తర్వాత వినాయకుడి మీద, దిగువ గట్టు మీద ఉన్న శివయ్య మీద వరకు చక్కగా సూర్యకిరణాలు అలా వరుస ప్రకారం పడుతుంటే ఆ ఐదు నిమిషాలు ఇంకా అలా నన్ను నేను మరిచిపోయి కూర్చుంటాను అనమాట అండి. దీనికోసమే కదా ఈ తాపత్రయం అంతా అని అనుకుంటాను. ఎవ్వరమైనా సరే అండి, పూజ చేసేది ఎందుకండి? ఆనందంగా మనశ్శాంతిగా ఉండటం కోసం. మా పూజా మందిరంలో చక్కగా సూర్యకిరణాలు పడేటప్పుడు మరింత ఆనందంగా అనిపిస్తుందండి. ఇప్పుడు చూడండి, లైట్లు ఏమీ లేవు కదా, కానీ ఆ వెలుగు పడటం వల్ల ఏదో అక్కడ లైట్లు వెలుగుతున్నట్లు అనిపిస్తూ ఉన్నది. ఓ పది నిమిషాల తర్వాత సూర్యకిరణాలు పక్కకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఈ చిన్న లైట్లు వేసుకుంటాను అనమాట అండి, అంటే వెలుగు కోసం. అంతే తప్ప నేను డెకరేషన్వి, అద్దాలు ఇంకా ఏమి మా పూజా మందిరంలో మీకు కనపడవు. మీరు పరిశీలించి చూస్తే అర్థమవుతుందండి.
నా మైండ్లో ఉన్న పూజ గదిని నేను ఒక స్కెచ్ గీసుకుని ఇలా విగ్రహాలు పెట్టుకోవాలి, ఇట్లా కట్టించుకోవాలి అని ముందే ఆలోచించే కట్టించుకున్నానండి. మీకు నచ్చలేదని అంటున్నారు, చాలా రకాలు ఉన్నాయి కదా, మీకు నచ్చిన మోడల్ చక్కగా కట్టించుకోండి. ఎందుకంటే భగవంతుణ్ణి పూజించటం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇమాజినేషన్ ఉంటుందండి. నా పద్ధతే కరెక్టు, నా పూజ గదే కరెక్టు, మీరు అలానే కట్టుకోండి అని నేను ఎప్పుడూ చెప్పను. అన్నిటికీ మించి మా పూజా మందిరంలో, మా పూజ గదిలో ఆ మెట్ల దిగువన భూమిలో బీజాక్షరాలు ఉన్నాయండి. ఆ బీజాక్షరాలకు మించిన అద్భుతం, మంచి విషయం మరొకటి లేదు మా ఇంటి మొత్తంలో అనిపిస్తుందండి నాకు. నాకు అన్నిటికన్నా అత్యంత ఇష్టమైంది మా పూజా మందిరం అండి. నేను ఎంతో ఇష్టంగా కట్టించుకున్నాను. పర్లేదండి, మీకు నచ్చకపోయినా పర్వాలేదు, నచ్చినవి మీరు ట్రై చేయండి. ఓకే అండి, నా వీడియోస్లోనే మీకు నచ్చినవి కూడా ఉంటాయిగా, పోనీ అవి చూడండి, పర్వాలేదు. ఓకే ఏమంటే ఒక విషయం అయితే నేను thanks చెప్పుకోవాలి. వీడియో మొత్తం చూసి కామెంట్ పెడతారు కదా, కనీసం నా వీడియో చూసినందుకైనా నేను thanks చెప్పాలి కదా, అందుకోసం అనమాట అండి. <laughs> వీరెవరో చూడండి, వీరి పేరేంటో తెలుసా? లక్కేపూర్ Ammamaata. ఓకే, ముసలావిడ అంటున్నారు, మీరు ఏమైనా యంగ్ అనుకుంటున్నారా? మీ ఏజ్ కూడా ముసలావిడ ఏజేనండి. ఏమంటే నేను ఎవరో పెద్ద ఆవిడ ముసలావిడ అని అన్నాను అనుకోండి, అదేమన్నా తప్పు మాట, బూతి మాట, లేకపోతే మరో చెడ్డ మాట ఏమన్నానా అండి? నేనేమన్నా young sixteen years young girl అని చెప్తానా? ఎవరు వయసు చెప్పరు కదా. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదండి, నేను సిక్స్టీ సెవెన్లో పుట్టానండి, నేను యంగ్ అని నేను ఎప్పుడన్నా చెప్పానండి మీకు? <laughs> ఓకే, నేను ముసలావిడ్నే. ఓకే, మీ ఈగో సాటిస్ఫై అయ్యిందే? ఆవిడ నేను సమానం, ఆ తొంభై ఏళ్ల వయసున్న ఆవిడ నేను సమానం. ఓకేనా అండి? హ్యాపీనా? ఓకే, ఎలా అయితే ఏంటండి, మనం హ్యాపీగా ఉండాలి అంతే కదా. నే నన్ను ఇలా అనటం ద్వారా మీరు ఆనందం పొందారా? పొందండి. <laughs> కొన్ని ఇలా చదివినప్పుడు మాత్రం గొప్ప నవ్వొస్తూ ఉంటాయి అనమాట అండి. అందుకనే గమ్మత్తుగా అనిపించి మీకు అది కూడా చదివి వినిపించాను. అట్లానే మీకు ఇంత అవసరమా, ఈ వయసులో ఇన్ని చీరలు అవసరమా, లేకపోతే ఈ వయసులో gold గురించి ఇవన్నీ అవసరమా, కృష్ణారామ అనుకుంటూ ఉండొచ్చు కదా, ఇలా కూడా అడపా తడపా పెడుతూ ఉంటారు అనమాట. ఎవరు కృష్ణారామ అనుకోవాలి, ఎవరు ఏ ఉద్యోగం చేయాలి, సద్యోగం చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది ఒక లిఖితం ఉంటుందండి. మీకు అర్థం అవ్వట్లేదు. నాకు ఇప్పుడు ఆ టైం వచ్చింది, ఇక్కడ రాశాడు అనమాట. నేనేం చేయను, కృష్ణారామ అనుకునే టైం నాకు ఇప్పుడు ఇవ్వలేదు దేవుడు, వీడియోస్ చేసే టైం ఇచ్చాడండి. ఇన్నేళ్ళు ఖాళీగానే గడిపాను కదా, ఏదో ఆ న్యూస్‌కి మాత్రం వెళ్ళొచ్చేదాన్ని. మిగతా టైం అంతా ఖాళీగానే కృష్ణారామ అనుకుంటే గడిపానండి మీరు అన్నట్లుగానే. కానీ నన్ను అలా ఉండనివ్వలేదు కదా దేవుడు. నువ్వు కృష్ణారామ అనుకోవటం కాదు, నాకు ఒక తోవ చూపించాడండి భగవంతుడు. ఇప్పుడు నేను టాట్ నీ మార్గంలో నేను రాను, నేను కృష్ణారామ అనే అనుకుంటాను అన్నాం అనుకోండి, మనం తప్పు చేసినట్లు అవుతుందన్నమాట. అందుకని మేము ఇప్పుడే కృష్ణారామ అని అనుకోవట్లేదండి. <laughs> అలానే మీరు అన్నట్లు పెద్ద వయసేనండి, అందుకనే మా జాగ్రత్తలో మేము ఉంటామండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటాము. మా వారికి హార్ట్ ఆపరేషన్ కూడా అయ్యింది కదా, అందుకనే ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా నేను చాలా వెరైటీస్ చేయటం, ఆయిల్ ఫుడ్స్ ఇలా ఏమి ఉండదు. ఆయిల్ వాడతాం, ఎక్కువే వాడతాం, మంచి ఆయిల్ మాత్రమే వాడతాం. ఇట్లా అనమాట కొన్ని జాగ్రత్తలు తీసుకుంటా. మర్చిపోయాను, మేము తీసుకునే ఫుడ్, మేము తినే ఫుడ్ అని చెప్పి నేను ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోకి ఒకళ్ళిద్దరు పెట్టారండి. అందరూ మాత్రం చాలా బాగుందమ్మా, లైట్ జీవన విధానం చాలా లైట్గా ఉంది, బాగుంది అని అందరూ కూడా పాజిటివ్గా తీసుకున్నారు. ఒకళ్ళిద్దరు పెట్టారు, మీకంటే డబ్బు ఉంది మీరు ఎన్నైనా చెప్తారు అని ఒకళ్ళు, మీకు సాగుతుంది కాబట్టి మీరు ఇట్లా చేస్తున్నారు అని ఒకళ్ళు, మీరు ఏమంతా ఆరోగ్యంగా లేరు, మీ ఆయనకు ఆల్రెడీ హార్ట్ ఆపరేషన్ అయ్యింది, మీరేం ఆరోగ్యంగా లేరు అని కూడా ఒక ఆవిడ పెట్టిందండి. నేను రాసుకోలేదు కానీ బాగా గుర్తుంది నాకు. ఇప్పుడు ఏంటంటారు, ఆరోగ్యంగా లేరు అని మీరు చెప్తే మేము విని ఏ బాధపడితే మీకు సాటిస్ఫై అవుతుంది, అంతే కదా. ఎందుకు మనం నెగిటివ్ని ప్రచారం చెయ్యాలి అని అంటున్నాను. నేనని కాదండి, నిజంగా ఎవరన్నా ఒంట్లో బాగోని వాళ్ళు కనిపించినా సరే మేము అలా చెప్పమండి. ఏముంది, అందరికీ బాగోట్లేదమ్మా, ఇదేమన్నా పెద్ద విషయమా, చక్కగా హెల్దీ ఫుడ్ తిను, త్వరలోనే కోలుకుంటావు అని చెప్తాం మేము. ఎందుకంటే మన మాట ఎదుటి వాళ్ళకి శక్తినివ్వాలి, బలాన్ని ఇవ్వాలి. మనకు వాక్కు ప్రసాదించాడండి భగవంతుడు. ఆ వాక్కుతో మనం ఎన్ని మంచి పనులు చెయ్యొచ్చండి. నోరు పారేసుకుని తిట్టి దూషించి ఎదుటి వాళ్ళని గిల్లి గిచ్చి సూదులతో పొడిచి మనం బాగుకునేది ఏముంటుందమ్మా అంటే ఒకటి అనుకోవచ్చు, నేనేం డైరెక్ట్గా మాట్లాడట్లేదు కదా, ఫోన్లో కొడుతున్నాను. అంటే కనిపించినా కనిపించకపోయినా దేవుడు కూడా మనకు కనిపించడండి. ఆయన లెక్క ఆయనకు ఉంటుంది. మనం ఏది ఇస్తే అది వంద రెట్లై తిరిగి వస్తుంది. ఇది మాత్రం గ్యారంటీ అండి. నచ్చని వాళ్ళు తిట్టుకుంటారు ఈ విషయం గురించి, తిట్టుకున్నా నో ప్రాబ్లం అండి. ఇది మాత్రం ఫ్యాక్ట్. నేను నా లైఫ్లో ఫేస్ చేసినవి మాత్రమే మీకు షేర్ చేస్తానండి. పోను పోను కాలక్రమేణా ఇంకా ఇంకా అర్థమవుతూ ఉన్నదండి. అందుకనే ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, మీరు ఎంత పెయిన్ అనుభవిస్తున్నారో ఇప్పుడు అంతకు వంద రెట్ల సంతోషం ఉంటుంది. కాబట్టి ఆ పెయిన్ అంతా తీసుకోండి, తీసుకోండి. ఎన్నాళ్ళు నాకు ఈ పెయిన్ అని చెప్పి నరకయాతన పడుతూ ఉంటాం చూడండి, బాధపడండి, పెయిన్ తీసుకోండి, రివర్స్ అవ్వద్దు. ఇచ్చే ఆయన వేరే ఉంటాడు, ఆయన చూసుకుంటాడు. నాకు ఇవన్నీ కాలగమనంలో అర్థమైనాయండి, అర్థమైనయే మీకు చెప్తూ ఉంటాను. ఏదో సరదాగా మీకు ఇట్లాగా నాలుగు కామెంట్స్ చదివి వినిపిస్తూ ఉంటాను. ఎందుకంటే అన్నిటికీ మనం కోపం తెచ్చేసుకోకూడదు.
వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, అసలు నేను నచ్చకుండా కూడా ఉండొచ్చు. ఒక ఆవిడ ఎవరో పెడతారు, ఆవిడ ఎలా పెట్టారో చూడండి. ఏమండి మీరేమో ఎప్పుడు మీ ఆడపడుచుల గురించి వాళ్ళకి పెట్టేవి గురించి చెబుతూ ఉంటారు, అలా చెప్పకండి. అందులో తప్పే ఉందమ్మా. నేను చెప్పటానికి కూడా ఒక రీజన్ ఉన్నదండి. అసలు ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయండి, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఎవరి కాలమే భార్య భర్త పిల్లలు ఇంతే ఉంటున్నాం కదా. మేము అంతో ఇంతో మెయింటైన్ చేయటానికి ప్రయత్నిస్తున్నామండి. మమ్మల్ని కూడా ఎందుకండి అవి కూడా వద్దు పెట్టొద్దు అని అంటే ఇంకా సమాజం అంతా ఇలా లేదనమాట అని ఫిక్స్ అయిపోతారు. మనం కాదండి, నెక్స్ట్ తరం వాళ్ళు. ఓహో ఎవరిని చూడకూడదనమాట, భార్య భర్త పిల్లలేనమాట, అప్ప చెల్లెళ్ళని చూడకూడదు అనమాట, ఇలా ఫిక్స్ అవుతారు. అలానే చూసేటప్పుడు కూడా కొన్ని కమెంట్స్లో ఎదుర్కొంటూ ఉంటానండి. మీరేంటి ఎప్పుడు అన్ని బయట నుంచి కొని ఇస్తూ ఉంటారు వాళ్ళకి, మీరు స్వహస్తాలతో తయారు చేసి ఇస్తే ఇంకా బాగుంటుందని ఒకళ్ళు, ఈసారైనా ప్రయత్నించండి తయారు చేసి ఇవ్వటానికి అని ఉచిత సలహా కూడా ఒక ఆవిడ ఇస్తూ మొన్న పెట్టారు. ఏమండి నచ్చలేదనుకోండి ఎన్నన్నా వెతుకుతూ ఉంటారు. అంత ఎందుకంటే మొన్న ఈ మధ్య మా ఇంటికి చుట్టాలు వచ్చారు అని చెప్పాను కదా, సమ్మర్ హాలిడేస్లో మన రమ్య బంధువులు అందరూ వస్తే కూడా అన్ని రోజులు వంట చేశానండి. మిక్స్డ్ బిర్యానీ వాళ్ళకి ఇష్టమని బయట నుంచి తెప్పించి పెట్టాను అని అంటే మీరు వండి పెట్టట్లేదు అని చెప్పి ఇద్దరు ముగ్గురు పెట్టారు. ఏంట్రా తల్లి అసలు నా ఏజ్ ఎంత, నేనెంత, ఇంటికి వచ్చిన చుట్టాలని నేను ట్రీట్ చేసే విధానం, నా హాస్పిటాలిటీ ఎంత బాగా నచ్చుతుంది అందరికీను. నాకు ఎంత మటుకు నా సాయశక్తిలా నేను అందరినీ బాగా చూడటానికి, అందరినీ ఆనందంగా ఉంచటానికి ప్రయత్నిస్తాను. నేను ఆనందంగా ఉంటాను, నా ఆనందాన్ని కూడా మిస్ అవ్వనండి. ఆ విషయం కూడా ఉంది ఇక్కడ. మన ఆనందాన్ని వదులుకుని మనం ఎదుటి వాళ్ళని ఆనందపరచాలని ఎప్పుడు ప్రయత్నించకూడదు. అసలు ఈ రోజులు ఎలా ఉన్నాయండి? ఎవరింటికన్నా ఎవరినన్నా పిలుస్తున్నారా అండి? ఎందుకు అంటే ఇదిగో ఇలాంటియే, అదిగో నాకు అది పెట్టావు, ఈవిడికి ఇది పెట్టావు, ఇలాంటి మాటలు వస్తాయని ఎందుకు వచ్చింది రామచంద్ర అని అందరూ ఓ దండం పెట్టి ఎవరి కాళ్ళు ఇంట్లో మునగ తీసుకుని కూర్చుంటున్నారు కదా. ఏదో నాలాంటి వాళ్ళు తాపత్రయపడుతూ ఉంటే వాళ్ళని నిరుత్సాహపరచకండమ్మా. పైగా అండి కుటుంబంలో, పెద్ద కుటుంబంలో ఇలాంటి మెంటాలిటీ అంటే నేను ఎప్పుడూ అనుకుంటాను, ఒక నిండు పాలకుండలో ఒక ఉప్పుగల్లు వేయటానికి ప్రయత్నించొద్దు ఎవ్వరును. అది ఎంత ప్రమాదం అంటే ఆ కుండెడు పాలు విరిగిపోతాయండి. దానివల్ల మీకు ఉపయోగం ఉండదు. మీ మెంటాలిటీ బయటపడటమే తప్ప దానివల్ల ఉపయోగం ఉండదు తల్లి. తప్పమ్మా అట్లా ఉప్పుగల్లు వేషాలు, విషపు చుక్కల వేషాలు మనం వేయకూడదు ఎప్పుడూను. ఓకే, ఇది బయట వాళ్ళకనే కాదు, మన కుటుంబంలో ఎన్ని గొడవలు అయిపోతాయి. మన వల్ల గొడవ అయ్యింది అని అంటే మన క్యారెక్టరే తగ్గిపోతుంది తల్లి. మన వల్ల ఎప్పుడు గొడవ అవ్వకూడదు. గొడవ వచ్చిందా మీరు నిలబడండి, గొడవ పడండి.
కానీ మన వల్ల గొడవ పడకూడదు, మన వల్ల ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వకూడదు, మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకూడదు, మన వల్ల ఎదుటి వాళ్ళు నష్టపోకూడదు. ఇవన్నీ కూడా మన సిద్ధాంతాలండి. ఇవన్నీ పాటించి చూడండి, లైఫ్ అసలు ఒక రేంజ్లో ఉంటుందండి. నేను కేవలం హోమ్ మేకర్ని మాత్రమే కాదండి, మీ అందరికీ తెలుసు కదా, యూట్యూబర్ని కూడా. పైగా నాకు వెనక టీం ఎవరూ లేరు. ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిన వాళ్ళందరినీ హోస్ట్ చేస్తూ కిచెన్లోకి వెళ్ళి అరగంట ఉన్నామంటే ఈ సమ్మర్లో మొత్తం స్నానం చేసినట్లు అయిపోతాం. కానీ చేయకుండా ఉండగలమా అండి? వంట చేయకుండా తన్ను పెట్టుకుని కూర్చుందాము, కాళ్ళు చేతులు ముడుచుకుని కూర్చుందామంటే అవుతుందా అండి? అవ్వదు కదా. ఎంతమంది ఉద్యోగనులండి, పొద్దున్నే లేచి దన్న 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 అన్ని పనులు చేసుకుని క్యారేజీలు కట్టుకుని ఉద్యోగాలకి పరిగెడతా ఉంటారు. ఇంటికి వచ్చిన చుట్టాలకి ఆడపడుచులకు కూడా నువ్వు నీ స్వహస్తాలతో వండి పెట్టమ్మా అంటే ఆ అమ్మాయి ఏమైపోవాలండి? అన్యాయం కదమ్మా. పైగా ఇటువంటి అభిప్రాయాలుంటే మీరు చేసి పెట్టండి, సరిపోతుంది. మీకు ఓపిక ఉంటే మీరు చక్కగా అలా వండి చేసి పెట్టండి. ఓకే అండి. అందరికీ ఇటువంటివి చెప్పకండి. మీకు నచ్చలేదనుకోండి పర్లేదు, నాకు నచ్చిన వీడియోస్ నా వాటిల్లోనే నచ్చిన వీడియోస్ ఉంటాయి కదా, అవి చూడండి, పర్వాలేదు. అంతే తప్ప ఒక కుటుంబంలో గొడవలు పెట్టడానికి లేదా ఒక ఒక సూదితో గుచ్చటానికి ఇటువంటి ప్రయత్నించి, ఇవన్నీ నేను విడమరిచి చెప్తున్నానని మరోలాగా అనుకోకండి. ఎందుకంటే ఇట్లా కామెంట్ పెట్టే వాళ్ళకి తెలియకండి, అంతే. ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవమ్మా అవి. అలాంటప్పుడు లేదు అంటే ఓపిక లేదు అంటే అందరినీ దూరం చేసేసుకోవాలి. నాకు అలా ఇష్టం లేదు, నాకు ఓపిక ఉన్నంతలో నాకు నచ్చినట్లుగా నేను చూసి పంపిస్తాను అందరు. నేను దానికి నచ్చిన వాళ్ళే వస్తారమ్మా, అందులో అభ్యంతరం ఏమీ లేదు. ఇలా మీతో మాట్లాడుతూ కూర్చుంటే ఎంతసేపు అయినా మాట్లాడుతూ ఉంటానండి. ఈ రోజుకైతే వీటితో ఇక ముగిద్దామండి. అప్పుడప్పుడు మీతో ఇట్లా షేర్ చేసుకోవటం కూడా నాకు చాలా సరదాగా అనిపిస్తుంది. మన ఫ్యామిలీ వాళ్ళు అంటూ ఉంటారు, మీరు మనసుకు తీసుకోవద్దమ్మా అని చెప్పి. నిజంగా నేను మనసుకు తీసుకోనండి అవేమీను, మిమ్మల్ని తీసుకుంటాను. ప్రతిరోజు కామెంట్స్ తీ చదువుకుంటాను కదా, అవి మాత్రం మనసుకు తీసుకుంటానండి. ఇక్కడ ఉంటాయండి. ఇలా అడపా దడపా కామెంట్ చేసేవాళ్ళు ఇలా పుస్తకంలో ఉంటారనమాట అండి. వాళ్ళ గురించి ఏదో సరదాగా మీతో షేర్ చేసుకోవటానికని చెప్తూ ఉంటాను అంతే. అది కాక మీరు అందరూ ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో ఇలాంటి వీడియోస్ చేస్తాను. మరో రకంగా ఏమనుకోవద్దండి, మనుషులం కదండి, తప్పులు ఒప్పులు అన్నీ ఉంటాయండి. మీరు అతిగా చూడొద్దు ఏది కూడా. పోన్లే ఏదో ఆవిడ పొరపాటు మాట్లాడిందా, పోన్లే లీవ్ it అన్నట్టు నా వెంపు నుంచి ఏమన్నా పొరపాట్లు అవి ఉన్నా సరే చూసి చూడనట్లు వదిలేయండి అమ్మా. ఓకే అండి, మంచి విషయాలను తీసుకోండి. అవి మీకు ఏమన్నా ఉపయోగపడితే కనుక తప్పకుండా నేను చాలా సంతోషిస్తానండి. ఓకే అండి, రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.